దేవరా సినిమాని చూసి మీడియా ముందు సంచలన వ్యాఖ్యలు చేశారట మంచు మనోజ్. నా మిత్రుడు ఇండస్ట్రీ హిట్ కొట్టాడు అంటూ చెప్తున్నారు మనోజ్. మనోజ్కి ఎన్టీఆర్ ఇద్దరి మధ్య మంచి బాండింగ్ ఉంది. ఇద్దరి బర్త్డేలు ఒకటే. అందుకే ఎన్టీఆర్ అంటే మనోజ్కి బాగా ఇష్టం. సో మొత్తానికి అన్న అంటూ ఎంతో ప్రేమగా పిలుస్తారు. అలాగే వాళ్ళిద్దరి మధ్య ఫ్యామిలీస్ కూడా మంచి మరి క్లోజ్గా ఉంటాయనే సంగతి తెలిసిందే. అయితే తాజాగా ఎన్టీఆర్ దేవరా సినిమాని చూసి మరి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మనోజ్. ఇటీవల రెండో పెళ్లి చేసుకుని తాను ఒక కొత్త లైఫ్ని అయితే స్టార్ట్ చేశారు. సో ఈ నేపథ్యంలో మంచు మనోజ్ అయితే ఎన్టీఆర్ దేవరా సినిమాని చూసి ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయ్యారట. ఎన్టీఆర్ సోలో హిట్ వచ్చి చాలా సంవత్సరాలు అయిపోయిందని, ఎన్టీఆర్ సినిమా కోసం అయితే ఎదురు చూస్తున్నారని భయ అద్దరగొట్టేశారు. సో థియేటర్లో ప్రేక్షకులతో, ముఖ్యంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్తో సినిమా చూడడం అంటే బాగా కష్టం. ఎందుకంటే ఆ అరుపులు గోలల్లో సినిమాలో డైలాగులు అసలు వినపడవు. మొత్తానికి ఆ వచ్చేటువంటి ఎక్స్పీరియన్స్ వేరే లెవెల్ అని థియేటర్లో ఫ్యాన్స్తో కలిపి సినిమా చూడడం అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అంటూ చెప్తున్నారు మనోజ్. సో దేవర సినిమాతో అయితే మా భయ్య అద్దరగొట్టేశారంటూ చెప్తున్నారు. సోషల్ మీడియాలో సైతం ఈ విషయాన్ని షేర్ చేయడంతో అభిమానులు కూడా ఎంతో అద్భుతంగా అయితే చెప్తున్నారు. సో ప్రస్తుతం దేవర సినిమాకి సంబంధించి ప్రేక్షకులందరితో కలిసి ఈ సినిమాని చూసినట్టుగా అయితే తెలుస్తోంది. సో సోలో మూవీ కావడం, 6 ఏళ్ల తర్వాత రావడంతో అందరూ ఫుల్ ఖుషీగా ఉన్నారు. సో సినిమా హాళ్ల వద్ద పండగ వాతావరణం నెలకొంది. సో తాజాగా ఈ సినిమాని మరి మనోజ్ కూడా చూసి ఎంతో అద్భుతంగా ఆయనైతే ఎంతో చక్కగా అందరికీ అభివాదం చేశారు. సో వాళ్ళతో కలిసి సినిమా చూడడం ఒక మంచి ఎక్స్పీరియన్స్ అంటూ చెప్పారు. అంతేకాకుండా ఈ సినిమా ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్లో మంచి యాక్షన్ థ్రిల్లర్గా ఉందని, సూపర్బ్ మరి డైరెక్షన్ అంటూ మెచ్చుకున్నారు మనోజ్.